కర్నూలు జిల్లా ఆలూరు మండల కేంద్రంలో మండల ప్రజా పరిషత్ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే విరూపాక్షి ఆలూరు మండలంలో ఉండే ప్రజా సమస్యల సత్వర పరిష్కారానికి ఇది ఒక మంచి వేదిక. ముందుగా నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్యే విరూపాక్షిని సన్మానించడం జరిగింది. ఆ తర్వాత అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు హాజరయ్యారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ వర్షాకాలం విచ్చేస్తున్న సందర్భంగా ముందుగా గ్రామాలలో అతిసార వ్యాధులు ప్రబలకుండా గ్రామాల్లో పరిశుభ్రత ఉండేటట్లు చేయాలని, మురికివాడలు శానిటేషన్లు చేసి గ్రామాలు నీటిగా ఉండేటట్లు చూడాలని, గ్రామాల్లో ఎక్కడైనా విద్యుత్ స్తంభాలు ప్రమాద స్థాయిలో ఉంటే వాటికి సత్వర చర్యలు ఏర్పాటు చేయాలని, గ్రామాల్లో తాగునీటి సమస్య వెంటనే పరిష్కరించాలని, ఎక్కడైనా రోడ్లు గుంతలమయంగా ఉంటే మట్టితో పూడ్చాలని తెలపడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క అధికారి ప్రోటోకాల్ పాటించాలి. ప్రోటోకాల్ పాటించిన ఎడల పై అధికారుల దృష్టికి తీసుకుపోయి కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీపీ మరియు జడ్పీటీసీ, ఎంపీడీఓ, అన్ని గ్రామాల ఎంపీటీసీలు, అన్ని గ్రామాల సర్పంచులు, అన్ని ప్రభుత్వ శాఖల నుంచి వచ్చిన అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నాకు ఎమ్మెల్యే టికెట్ కన్ఫర్మ్ అయితేనే చాలాసార్లు జగన్ గారికి చెప్పిన, జగన్ అని చెప్పినాను, అన్న ఈ సమస్యలు మా ఆలూరు కావాల్సిన సమస్యలు ఎక్కువ శాతం అంటే నీళ్లు రోడ్లు ఏముంది అంటే ఆయనకి చాలా మంది సమస్యలు అని చెప్పుకుంటున్నారు. నేను మాత్రం ధైర్యంగా చెప్పినాను, ఎందుకంటే ముందే చెప్తే బాగుంటుంది అనే విధంగా నేను చెప్పినాను. ఆయన సమస్యలు చెప్పినాను, ఖచ్చితంగా ఉంటారు. ఇప్పుడు అప్పుడు అయ్యేదని కానీ లేదు రేపు రాబోతున్నారు. వాళ్ళు ఎంతో కష్టపడి ఎక్కడ వచ్చింటారు, పని విడిచిపెట్టేవాళ్ళు. చాలా మన ఆలూరు కాన్స్టిట్యూన్సీ చాలా ప్యూర్, ఎవరో అధిక ధనికులు లేరు, అంతా చేసుకొని తినేవాళ్ళు. మన ఆలూరు కాన్స్టిట్యూన్సీ అంతా ఉండేది, అంతా రూరల్ మండలం ఉండేది. అందుకోసం మీరు చెప్తున్నాము, మీరు ఏదైనా సమస్య ఉంటే వాళ్ళని ఆలోచించండి. అప్పుడే వాళ్ళు అక్కడి నుంచి వచ్చి వాళ్ళ సమస్యలు అడుగుతుంటే వాళ్ళని పోస్ట్ పోన్ చేయకుండా అయ్యేదేమంటే అప్పుడే కొంతమంది కానీ చేయండి. ఆ రోజు కనీసం 100 మందికి వెళ్తాను, 10 మందికి క్లియర్ చేసి వాళ్ళు 10 మంది రారు. వాళ్ళు వచ్చినా కానీ వచ్చి రేపు చేస్తామని చెప్పాను, కానీ దాన్ని పోస్ట్ పోన్ చేస్తూ చేస్తూ అట్లా పోతండి. మీరందరూ మీరు కానీ వాళ్ళ సమాజంలో దృష్టి పెట్టుకుని, జనాన్ని దృష్టి పెట్టుకుని మీరు కానీ పని చేస్తే బాగుంటుంది. ఏదన్నా ఉన్నా మీ సమస్యలు ఉంటే పార్టీలకు అతీతంగా, పార్టీలు అనొద్దు చూడొద్దు. ఏదైనా డెవలప్మెంట్ మాత్రము పార్టీలకు సంబంధం లేదు. నాతో ఏదేమైనా రోడ్లు నీళ్ళు, ఎందుకంటే నేను ప్రతి గ్రామానికి పోయినాను, ప్రతి విలేజ్ పోయినాను, అంతా పోయినా, అన్ని మండలాలు తిరిగినాము. ఏ గ్రామానికి పోయినా నీళ్ళ సమస్య, రోడ్ల సమస్య ఉంది.
ఆ సమస్య మాత్రము ఒక్క ఊరు కాదు, ఒక ఊరే కాదు, అన్ని గ్రామాల్లో పోయినా ఏ గ్రామంలో ఇంటి సమస్య ఉంది, ఇంటి సమస్య ఉంది. నేను ఎక్కడ పోయినా కానీ నిన్న జిల్లా పరిషత్ మీటింగ్లో కానీ చెప్పినాను. ఎందుకంటే ఆడ మంత్రులు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, అధికారులు అందరూ ఉన్నారు. అందరూ ఎదురుగా చెప్పినాను, పార్టీకి సంబంధం లేదు, మా ఆలూరికి నీళ్లు కావాలా, ఆలూరు కాన్స్టిట్యూన్సీ అయితేనేమి, ఆలూరు మండలం అయితేనేమి, ఆస్పరి మండలం అయితేనేమి, హొళగుంద అయితేనేమి, ఆలూరు అయితే అన్ని మండలాల్లోనా మా ఆలూరికి అంటే నేను ఇంకా ఇప్పుడే కాదు, చాలా రోజుల నుంచి ఇంకా నేను అధికారం మన ఉన్నా కానీ లేకున్నా ఎప్పటి నుంచి నీటి సమస్య చాలా ఘోరంగా ఉంది. నా కోరికంతా నీళ్లు రోడ్లు తీర్చాలని నా కోరిక. అది చంద్రబాబు నాయుడిని సీఎంని అడుగుతాము, దాని మీద ఖచ్చితంగా అన్ని ఎస్టిమేషన్ వేపించి దాంట్లో కనీసం సగమని తీర్చాలనే నా బాధ ఉంది. ఎందుకంటే మనం గ్రామాల్లో పోయినప్పుడు తెలుస్తుంది ఆ బాధ. వాళ్ళ ఆడవాళ్ళు అడుగుతున్నారు, అన్నా నీళ్లు లేవన్నా, రోడ్లు లేవన్నా అడుగుతున్నారు. ఆ సమస్యని ఆయన దగ్గరికి, చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకొని పోయి ఆ సమస్యను ఖచ్చితంగా దాంట్లో కనీసం సగాన్ని సగమని తీర్చే కొన్ని సమస్య తీర్చాలని ఈరోజు అదే కానీ ఆ అధికారులు కానీ చెప్తున్నాము. మీరు కానీ ఏదైనా లైట్గా తీసుకోవద్దండి ప్రజల సమస్యలు. వచ్చిన వాళ్ళు ఏదైనా కానీ వాళ్ళ సమస్య తీర్చాలని ఖచ్చితంగా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మీతో ఎప్పుడూ మేము ప్రతి టైం ఉండలేము. ప్రజలు మీ దగ్గరకు వస్తున్నారు, ఆ ప్రజల సమస్యలు తీర్చేనే ఏదైనా కానీ సాల్వ్ చేయాలి. దానికనే ఒక దగ్గర ఎందుకంటే మనకి అందరినీ కాలువ వచ్చింది అక్కడ పైన హాస్పిటల్ దగ్గరలో 4-5 కిలోమీటర్లు ఉంది. అక్కడ మన జోలాపురం దగ్గర ఒక ఎస్ఎస్ఆర్ కట్టి అక్కడ నుంచి మండలాలు మొత్తం, అక్కడ నుంచి అయితే మండలాలకు మొత్తం మండలాలు సంపూర్ణంగా వేసని కలెక్టర్ గారికి పర్సనల్గా చెప్పాను, నిన్నగా నన్ను చెప్పినాము. కలెక్టర్ గారు కానీ దాన్ని స్పందించి దానికి ఏదో ఎస్టిమేషన్ ఏమని చెప్పినారు కలెక్టర్ గారు. కానీ.